Iran Israel యుద్ధం పైన ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ అదేంటిదంటే, ఇజ్రాయెల్ ఇరాన్ ఈ రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో ఇజ్రాయెల్ ఎక్కువ రోజులు ఒకవేళ పోరాటం చేసినట్లయితే ఇజ్రాయెల్ ఓడిపోయేటటువంటి అవకాశాలు అనేవి నూటికి నూరు శాతం కనిపిస్తుంది. ఇప్పటికే ఇజ్రాయెల్ వద్ద ఉండేటటువంటి ఆయుధాలు ఇంకొక ఆరు నుండి ఎనిమిది రోజుల వరకు మాత్రమే యుద్ధం చేయగలిగేటటువంటి కెపాసిటీ ఇజ్రాయెల్ దగ్గర ఉంది. అయితే ఇరాన్ దగ్గర మాత్రం అటువంటి పరిస్థితి లేదు. ఇరాన్ ఇంకా కొద్ది రోజులు యుద్ధం చేసేటటువంటి పరిస్థితులు అనేవి ఇరాన్కు ఉంది. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ దగ్గర ఆయుధాలు కూడా అయిపోతున్నాయి. అదేవిధంగా ఇరాన్ ఈ విధంగా అటాక్ చేస్తుందని చెప్పేసి ఇజ్రాయెల్ కలలో కూడా భావించలేదు. అయితే ఇజ్రాయెల్ కంప్లీట్ ఇప్పుడు అమెరికా పైన డిపెండ్ అన్నది అవుతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే అమెరికా ఒకవేళ హ్యాండ్ ఇస్తే మాత్రం ఇజ్రాయెల్ యొక్క పరిస్థితి అగమ్య గోచరంగా మారేటటువంటి అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పటికే డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు, ఇరాన్కి చాలా వరకు వార్నింగ్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయినా కానీ ఇరాన్ మాత్రం ఎక్కడ కూడా వెనక్కి అయితే తగ్గడం లేదు. అయితే రీసెంట్గా మనం చూసినట్లయితే అమెరికా డైరెక్ట్గా ఇరాన్ పైన యుద్ధం చేయడానికి రెడీ అవుతున్నట్టుగా మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఈ యుద్ధ పరిస్థితుల పైన రష్యా అధ్యక్షుడు పుతిన్ డొనాల్డ్ ట్రంప్కి డైరెక్ట్గానే వార్నింగ్ ఇచ్చినట్టుగా మనకైతే తెలుస్తుంది. అదేంటిదంటే, రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలని చెప్పి చూస్తున్నటువంటి ట్రంప్ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య మాత్రం ఎందుకు యుద్ధాన్ని ఇంకా రెచ్చగొట్టుతున్నారు అని చెప్పేసి ఇక్కడ ట్రంప్ కి రష్యా అధ్యక్షుడు పుతిన్ వార్నింగ్ ఇచ్చినట్టుగా మనకైతే తెలుస్తా ఉంది. అంతేకాకుండా ఈ ఇరాన్ పైన ఒకవేళ అమెరికా ఒకవేళ దాడి జరిగినట్లయితే, దాడి చేసినట్లయితే రష్యాతో సహా చైనా కూడా ఇరాన్కి ఎటువంటి సాయం అందించాలి అనే దాని గురించి కూడా రష్యా అధ్యక్షుడు పుతిన్ అదేవిధంగా చైనా అధ్యక్షుడితో కూడా మాట్లాడినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇదే కాకుండా ఇరాన్ పైన ఒకవేళ అమెరికా ఒకవేళ దాడి చేసినట్లయితే చైనా, రష్యాతో పాటుగా మరికొన్ని ఇరవై ఒక్క దేశాలు కూడా ఇరాన్ వైపున నిలబడతాయని చెప్పేసి మనకైతే ఇన్ఫర్మేషన్ అన్నది వస్తుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ట్రంప్ ఇరాన్ పైన దాడి చేయగలడా లేదా ఇరాన్ ఇజ్రాయెల్కి ఆయుధాలను సరఫరా చేయగలరా అన్న ప్రశ్న మాత్రం తలెత్తుతా ఉంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఈ యుద్ధం అన్నది సాధ్యమైనంత త్వరగా దీనికి ఒక ముగింపు అనేది పలకాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఒకవేళ యుద్ధం ఒకవేళ ప్రొలాంగ్ ఒకవేళ అయినట్లయితే ఇది మూడో ప్రపంచ యుద్ధానికి కూడా దారి తీసేటటువంటి అవకాశాలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇరాన్ పైన ఒకవేళ అమెరికా డైరెక్ట్ ఒకవేళ అటాక్ ఒకవేళ చేసినట్లయితే ట్రంప్కి డైరెక్ట్గానే రష్యా అధ్యక్షుడు వార్నింగ్ అయితే వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. అదే విధంగా మనం చూసినట్లయితే చైనా నుండి ఇరాక్కి ఇరాన్కి ముఖ్యమైనటువంటి ఆయుధాలు సరఫరా అవుతున్నాయని చెప్పేసి కూడా ఇప్పటికే వార్తలు అయితే వస్తున్నాయి. మొత్తానికి మాత్రం ఇరాన్ వైపున కూడా కొన్ని దేశాలు నిలబడేటటువంటి పరిస్థితులు ఉంది. మరి ఇజ్రాయిల్ ఇరాన్ వారిని ఆపడానికి ట్రంప్ ట్రై చేస్తాడా లేదా ఇరాన్ పైన దాడి చేసి ఈ యుద్ధాన్ని మరింత ముందుకు సాగదీసేటటువంటి పని చేస్తాడా ట్రంప్? చూద్దాం మరి ఏం జరగబోతుందో.